హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎగ్గు బిర్యానీ. రెస్టారెంట్స్లో ఎగ్గు బిర్యానీ. వేడి వేడి ఎగ్గు బిర్యానీ ఫ్రెండ్స్. బాగుంది ఎగ్గు బిర్యానీ, ఫ్రెష్గా ఉంది. కుండలో ఎగ్గు తెచ్చినారు. ఎగ్గు బిర్యానీ 4 ఎగ్గులు వేసినారు. 200. మా భర్త వచ్చేసి ఎగ్గు బిర్యానీ తెచ్చుకున్నాడు. నేను వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చికెన్ బిర్యానీ బాగుంది టేస్ట్. చికెన్ ముక్కలు లావు ఉన్నాయి బాగా. రైస్ పొడి పొడిగా ఉంది ఫ్రెండ్స్. ఇందులోకి ఆనియన్స్, నిమ్మకాయ, చారు ఇచ్చినారు, మజ్జిగ. ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ, ఎగ్గు బిర్యానీ ఆ కప్పులలో తెచ్చినారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
చికెన్ బిర్యానీ, ఎగ్గు బిర్యానీ అంతే ఫ్రెండ్స్.